చేయాలి. ఆ ఈశ్వరోపాసన విధానం ఆయా జీవుల యొక్క లక్షణాన్ని అనుసరించి, వాళ్ళ అభిరుచిని అనుసరించి, వాళ్ళ సంస్కారాన్ని అనుసరించి వారికి ఏ దేవత ఉపాసన ఎలాగ చేయించాలో గురువు ఉపదేశిస్తాడు. కనుక అక్కడ ఉపాసన అనే విషయం వస్తున్నది. ఈ రెండింటి తర్వాత చేయవలసినది విచారణ. ఆత్మతత్వం ఏమిటి, అసలు బ్రహ్మం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, ఈ విషయంపై విచారణ ఉంటుంది. ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి అని కాకుండా ఒకదానితో ఒకటి కూడా చేయవచ్చండి. అంటే జ్ఞానమునందు దృష్టి పెట్టి ధర్మాచరణ చేస్తూ ఉపాసనను ఆశ్రయిస్తే క్రమంగా జ్ఞానంలో వెళ్ళి మోక్షాన్ని పొందుతాం. ఇది పద్ధతి. కానీ ఈ మూడింటిని బోధించేటువంటి వారు సాక్షాత్ విష్ణు సమానులే అని మనకి దత్తాత్రేయ మాహాత్మ్యం బ్రహ్మాండ పురాణంలో చెప్పబడుతున్నది. అటువంటి ఆచార్యావతారంగా వ్యాసుని మనం కొలుచుకుంటున్నాం. వ్యాసుడు కేవలం గొప్ప మేధావి మాత్రమే కాదు, సాక్షాత్ విష్ణువు యొక్క అంశస్వరూపము అంటూ పురాణములన్నీ మనకు చెప్తున్నాయి. వ్యాసుడు అపాంతరతముడు అనేటువంటి ఒక మహర్షి. బ్రహ్మదేవుడు తన వద్ద నారాయణుడి ద్వారా లభించిన వేదములు ఏవైతే ఉన్నాయో వాటిని లోకంలో ఆయా కాలాలకి తగ్గట్టుగా అందించడం కోసం నారాయణ ప్రార్థన చేస్తే నారాయణుడు తన అంశావతారమైనటువంటి అపాంతరతముని బ్రహ్మలోకంలో ఆవిర్భవింపజేశాడు అంటూ మహాభారతం చెప్తున్నది. అపాంతరతముడే మన్వంతరంలో ఒక్కొక్క వ్యాసుడు వస్తుంటాడు అంటూ మనకి పురాణముల యందు ఎంతమంది వ్యాసులు వచ్చారు, ఇంకా ఎంతమంది వ్యాసులు రాబోతున్నారో తెలియజేస్తారు. వ్యాసుడికి వ్యక్తి పేరు కాదు, ఒక పదవి పేరు. ఇప్పుడు మన కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు, మరొక మన్వంతరం వచ్చినప్పుడు మరొకడు వ్యాసుడు అవుతాడు, అగస్త్యుల వారు వ్యాసులు అవుతారు కూడా చెప్తున్నారు. అలాగా ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కరు వ్యాస దేవులుగా వస్తూ ఉంటారండి ఇక్కడ. అంటే అపాంతరతముడి యొక్క తేజస్సు ఆ ఋషిలో ప్రవేశించి తద్వారా మనకి ఈ వేదాది విద్యలు వస్తాయి. కానీ మనం ఆరాధిస్తున్నది అపాంతరతముని. అపాంతరతముడు అంటే అంతరతమస్సు అంటే లోపలి చీకటి అనగా అజ్ఞానం. దాన్ని అప అంటే తొలగించువాడని అర్థం. లోపల అజ్ఞానమరబడే చీకటిని తొలగించి జ్ఞానకాంతిని ప్రసరింపజేసేవాడెవడో అతడు అపాంతరతముడు వ్యాసుడు అని చెప్పారు. అలాంటి వ్యాసుని గురించి మననం చేసుకోవాలి, ఆయన చరిత్ర చెప్పుకోవాలి. పరాశర మహర్షి యొక్క తనయుడు ఆయన. ఈ పరాశర మహర్షి యొక్క గురువు గారు శక్తి మహర్షి. అంటే శక్తి మహర్షి పరాశరునికి తండ్రి కూడా. ఎలాగైతే వ్యాసునికి పరాశరుడు గురువు తండ్రి కూడా అయ్యాడో, అలాగే పరాశరునికి శక్తి మహర్షి తండ్రి గురువు కూడా. అలాంటి శక్తి మహర్షికి తండ్రి గురువు వశిష్ఠులు వారు. అలాంటి వశిష్ఠునికి తండ్రి గురువు బ్రహ్మదేవుడు. అలాంటి బ్రహ్మదేవుని కూడా కల్పించినటువంటి వాడు ఎవరు అంటే నారాయణుడే. అయితే నారాయణుడన్నా శివుడన్నా ఒకటే గనక శివుడని కొంతమంది సదాశివ సమారంభ అంటారు, కొంతమంది నారాయణ సమారంభ అంటారు. ఎందుకంటే వ్యాసుడు కూడా స్వతంత్రించి తాను ఒక కొత్త సిద్ధాంతాన్ని పెట్టలేదు. సనాతనంగా ఉన్నటువంటి సిద్ధాంతాన్ని పరంపరగా వచ్చినటువంటి సత్యాన్ని ఆయన ప్రతిపాదన చేశాడు. అందుకే ఎవరయ్యా నిజమైన ఆచార్యుడు అంటే ఏది సనాతనంగా పరంపరగా ఉన్న సత్యమో దానిని అందించేవాడే గొప్ప ఆచార్యుడు అవుతాడు. కానీ కొత్త పుస్తకం, కొత్త మనిషి, కొత్త బోధ వచ్చేయి అంటే అవి మనం తరింపజేయమని తెలుసుకోవాలి. అదే వ్యాసుడితో మనం నమస్కారం చేసుకున్నా మన గురు పరంపర వ్యాసునితో ప్రారంభం కాలేదు.
అది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం, అక్కడి వరకు వచ్చాం. ఆ వ్యాసుని వరకు అంటే పరమాత్మ నుంచి నారాయణుడు శివుడు ఏదనుకున్నా పర్వాలేదు, ఆ శివుని నుంచి నారాయణ నుంచి అంటే సాక్షాత్ పరమేశ్వరుని నుంచి బ్రహ్మదేవునికి, బ్రహ్మ నుంచి వశిష్ఠునకు, వశిష్ఠుడు సర్వ ఋషులకు ప్రాతినిధ్యం వహిస్తాడండి. అంటే వశిష్ఠుని నమస్కరించుకున్నామంటే సర్వ ఋషులను నమస్కరించినట్లే. ఆదిమ మహర్షి, ఆది బ్రహ్మర్షి కూడా ఆయన. అలాంటి వశిష్ఠుడు, ఆ వశిష్ఠుడి నుంచి గ్రహించినటువంటి వాడు వేదాంత విద్యని శక్తి, శక్తి యొక్క శిష్యుడు పరాశరుడు, పరాశరుని యొక్క శిష్యుడు పుత్రుడు వ్యాసులు వారు. ఇది తర్వాత వ్యాసుని యొక్క శిష్యుడు పుత్రుడు సుఖయోగీంద్రుడు అని చెప్పుకున్నాం. ఇక్కడ వరకు సనాతన ధర్మంలో అన్ని సంప్రదాయాల వారు ఇదే పద్ధతిని అనుసరిస్తారు. ఆ తర్వాత నుంచి ద్వైత, విశిష్ట అద్వైత, అద్వైత శాఖల వారు గురు పరంపర మారుతుందండి. కానీ ఇక్కడ వరకు అందరికీ గురు పరంపర ఒకటే. వ్యాసుని వరకు ద్వైతులైన, విశిష్టాద్వైతులైన, అద్వైతులైన అంగీకరిస్తారు. ఆ తర్వాత వారి వారి సంప్రదాయాలు మార్చుకుంటారు. కొందరు యామునాచార్య అంటే, కొంతమంది మధ్వాచార్య అంటారు, కొందరు ఆదిశంకరులు అంటారు. ఏదేమైనప్పటికీ ముగ్గురు మనకు సమ్మతమే. సనాతన ధర్మంలో వివిధములైనటువంటి స్థాయిల్లో ముగ్గురు యొక్క సహకారం మనకు అవసరమే. అందుకే అన్ని సంప్రదాయాల వారు కూడా వ్యాసుని గురువుగా నమస్కరిస్తారు కనుక ఇవాళ వాళ్ళు వ్యాసుని ఆరాధిస్తూ అటు నుంచి వారి సంప్రదాయం వైపు వచ్చినటువంటి గురువులను కూడా పూజించుకోవాలి. ఇలా సంప్రదాయగతమైనటువంటి విద్య ఏదైతే ఉందో దానిని తమకు ఎవరు ఉపదేశించారో వారి యందు ఈ గురువులందరినీ భావించాలండి. ఇక్కడ అంటే నారాయణుని నుంచి వ్యాసుని మధ్య పెట్టుకుని తన దాకా వచ్చిన గురువుల వరకు వచ్చిన గురు పరంపర అంతటిని తమ ఎదురుగా ప్రత్యక్షంగా కనబడుతున్న గురువునందు ఆరాధించుకోవాలి. అందుకు గురు పూజ అని వచ్చినది. అది ఇవాళ మనం చేయడం అంటే వ్యాసుని పూజించినట్లే.